ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఈసారి pm Kisan 17th installment payment గురించి ముందుగానే అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. మరి pm Kisan payment ఎప్పట్లో వస్తున్నాయి సార్, మరి వస్తాయా రావా? చాలా మందికి వచ్చిన డౌట్. పిఎం కిసాన్లో కొన్ని కొన్ని డిఫాల్ట్ ఉన్నాయి, అవన్నీ ఎలా చెక్ చేసుకోవాలి, pm Kisan payment ఈసారి మనం పెంచబోతున్నారా, అసలు ఎప్పటి నుంచి pm Kisan payment release కాబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి జూలై చివరి వారం నుంచి pm Kisan payment నగదు యాజ్ it ఈస్గా 2000 రూపీస్ చొప్పున అందరికీ. అయితే ఆ గత సెషన్లో మాత్రం 2018 మార్చ్ 31 వరకు ఎవరైతే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళకి మాత్రమే పేమెంట్ వచ్చాయి. ఈసారి మాత్రం అలా కాకుండా గుంట నుంచి మొదలుకొని ఎన్ని 10 ఎకరాల వరకు ఉన్నా కూడా ల్యాండ్ రిజిస్ట్రేషన్ సొంతగా మీ పేరు మీద ఉంటే pm Kisan payment వస్తాయి. దాన్ని కాస్త మీరు ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవాలి. అది ఎప్పుడు చేయించుకోవాలి? ఇప్పట్లో ఈ మే నెలలో లేదండి, జూన్. ఓకే, జూన్ 6వ తేదీ 16వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనకు జూలైలో pm Kisan payment వస్తున్నాయి. సో మీకు గుంట ఉన్నా, 5 గుంటలున్నా, ఎకరా ఉన్నా, 2 ఎకరాలున్నా తప్పకుండా చేయించుకోండి, జూన్లో మర్చిపోకండి. సో pm Kisan payment సంబంధించి బెనిఫిషియరీ స్టేటస్ కావచ్చు అండ్ లింక్ ఎలా చెక్ చేసుకోవాలంటే pmkisan.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. లేదా నేను వీడియో కింద వన్స్ లింక్ ఇచ్చానండి, ఆ లింక్ రూపంలో కూడా pm Kisan payment మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, రాకపోవడానికి ఇలా కారణాలు ఏంటి, ఆ పాయింట్స్ అంతా మీరు గమనించవచ్చు. అండ్ టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఫోన్ చేసి సెపరేట్గా కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇక pm Kisan beneficiary స్టేటసే కాకుండా మిగతా particular PM Kisan payment 17th installment గురించి చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.